సో మనం చూసుకున్నట్లయితే ఏకంగా చితక్కొట్టిన వైనం, వైకాపా నేతను చితక్కొట్టిన వైనం, బీసీ నేత ఆర్ కృష్ణపై దాడి, రాయి విసిరిన గుర్తు తెలియని దుండగుడు, వీపు భాగంలో తీవ్ర గాయం. ఏర్పేడు బహిరంగ సభలో మాట్లాడుతూ ఉండగా ఘటన. నన్ను చంపాలని చూశారు, ఇది చంద్రబాబు కుట్రే, మండిపడ్డ ఆర్ కృష్ణయ్య. సో వైకాపాకి చెందిన సంబంధించి ఎవరైతే మనకి నేత ఉన్నారో ఆర్ కృష్ణయ్య, ఈయనపై రాయి దాడి అయితే జరిగిందనమాట. సో ఈ పంతా కూడా వాచిపోయిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఈయన మీద అయితే ప్రమాదం అయితే దాడి అయితే జరిగింది. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, ysrcp రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్యపై గుర్తు తెలియని వ్యక్తులు రాయితో దాడి చేశారు. ఈ ఘటనలో ఆయన వీపు భాగంలో తీవ్ర గాయమైంది. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడులో ysrcp అభ్యర్థి ఇక్కడ బియ్యపు మధుసూదన్ రెడ్డికి మద్దతుగా కృష్ణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ క్రమంలో గుర్తు తెలియని దుండగులు ఆయనపై రాయితో దాడి చేశారు. రాయి వేగంగా దూసుకొచ్చి ఆయన వీపుకు బాగా తగిలిందనమాట బలంగాన. వెంటనే వాహనంపై ఉన్న మిగిలిన వారు తేరుకొని ఆయన్ను చొక్కాను పైకి లేపి వీపు వైపు గాయాన్ని గుర్తించారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సో ఒక రాజ్యసభ సభ్యుడు, ysrcp రాజ్యసభ సభ్యుడిపై ఈ విధంగా రాళ్ల దాడి అయితే చేయడం జరిగింది. సో అది కూడా మనకి తిరుపతి జిల్లాలో జరగడంతో ఇదంతా కూడా అక్కడంతా కూడా టీడీపీ ప్రాబల్యం అయితే ఉంటుంది కాబట్టి చంద్రబాబే కావాలని నన్ను చంపడానికి అయితే ఉద్దేశపూర్వకంగా ఇలా చేశారని చెప్పేసి ఆర్ కృష్ణ అయితే ఆరోపిస్తూ ఉన్నారన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.